మీరందరూ అయితే మంచి ఆపర్చునిటీ మిస్ అవ్వకూడదని దీని అడ్రస్ అయితే నేను మళ్ళీ చెప్తున్నాను అనమాట. అనంతపురం జిల్లాలోని Pamidi గ్రామంలో ఉంది. ఇది మెయిన్ రోడ్డు నుంచి పదో నెంబర్ షాప్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అరే ఆంధ్రప్రదేశ్ లో ఇంత మంచి హోల్సేల్ షాప్ ఉందా, మనం ఎక్కడెక్కడికో అనవసరంగా ఢిల్లీ, బొంబాయి, సూరత్ ఇటు వెళ్తూ ఉన్నాము, ఇటు చెందుతూ ఉన్నాము, అలాంటిది ఇంత ఆంధ్రప్రదేశ్ లో ఇంత మంచి హోల్సేల్ షాప్ ఉండి కూడా మనం మిస్ అవుతున్నాం అన్న ఫీలింగ్ మాత్రం ఈ షాప్ లో అడుగు పెట్టిన తర్వాత ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఈ షాప్ లో అడుగు పెట్టంగానే ఒక వైపు అంతా కూడా లేడీస్ కి సంబంధించిన శారీస్, లంగాలు, బ్లౌజ్ పీసెస్ ఇవి వస్తాయి. ఇంకో సైడ్ వచ్చేసరికి ప్యాంట్ బిట్స్, షర్ట్ బిట్స్, లుంగీలు, టవల్స్, ఇలాగా స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక మంచి బల్క్ ఐటమ్ తో మాత్రం ఇక్కడ మనకి ఆహ్లాదపరుస్తాయి. ఇక్కడ చూసారు కదా, శారీస్ అన్ని కూడా మంచిగా బల్క్ ఐటమ్ లో ఉన్నాయన్నమాట. ఇక్కడ మినిమం కాస్ట్ నుంచే ఇక్కడ అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ కు దొరుకుతాయి. అలానే రిటైల్ గా కూడా ఇస్తారు. బట్ రిటైల్ గా తీసుకునే వాళ్ళు కూడా ఆలోచిస్తారనమాట, వామ్మో ఏంటి ఇక్కడ రిటైల్ గా కూడా ఇంత ప్రైజెస్ తక్కువ ఉన్నాయా అని. వన్స్ ఒక్కసారి మీరు ఈ షాప్ లో అడుగు పెడితేనే అర్థమైపోతుంది అనమాట మనం ఎంత పర్చేస్ చేసుకోవచ్చు అని. ఖచ్చితంగా రెండు చీరలు తీసుకురావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎనిమిది తొమ్మిది శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. ఈ విషయంలో మాత్రం జెంట్స్ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇంత ప్రైజెస్ తక్కువ అని చెప్పని తెలిసిన తర్వాత మా లేడీస్ అయితే ఊరుకోరు కదా మరి.